శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదురేగరండి జనులారా రండి.
వందనాలు గైకొనుమా, వందనాలు గైకొనుమా జగదేక మాత, వారణాసి పురవాసిని వారాహి మాత, వందనాలు గైకొనుమా. శ్రీకరీ శుభకరీ శ్రీహరి ప్రాణేశ్వరి, శ్రీకరీ శుభకరీ శ్రీహరి ప్రాణేశ్వరి, శరణన్నా అభయమొసగు శ్రీలక్ష్మి మాత, శ్రీలక్ష్మి మాత. విశ్వనాథుని ఇంట ఆడపడుచు నీవమ్మా, విశ్వనాథుని ఇంట ఆడపడుచు నీవమ్మ, నీవమ్మ, వరములొసగి కరుణించు వారాహి మాత, వారాహి మాత. వందనాలు గైకొనుమా, వందనాలు గైకొనుమా జగదేక మాత, వారణాసి పురవాసిని వారాహి మాత, వందనాలు గైకొనుమా. ఆషాఢ మాసమందు
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
వారాహి మాతాకి, వారాహి మాతాకి జై. దుర్గా.
కట్టుకొని ఎక్కేము నీ కొండ, జ్యోతి దర్శనముతో జన్మధన్యమయ్యేను. స్వామి శరణం శరణమయ్యప్ప, శరణం శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప, శరణం శరణం శరణమయ్యప్ప. పాపాలకు నిలయంగా కలియుగమే మారింది, పాపనాశన మంత్రము నీ నామము దొరికింది. కలిసి చేతుము భజన అందరము స్వామి, కరుణించి కాపాడే దేవుడవు నీవే. స్వామి శరణం శరణమయ్యప్ప, శరణం శరణం శరణమయ్యప్ప. మాతరావమ్మా నవరాత్రి పూజ గై కొనుమా, వారాహి మాతరావమ్మా నవరాత్రి పూజ గై కొనుమా. నిండైన రూపు కనగానే ఆనందమాయ మనసంతా, వారాహి మాతరావమ్మా నవరాత్రి పూజ గై కొనుమా. మాసమొచ్చే నవరాత్రి పండగొచ్చే, సేవించ భక్త జనులు నీ పాదాల చెంత చేరే. ఆషాఢ మాసమొచ్చే నవరాత్రి పండగొచ్చే, సేవించ భక్త జనులు నీ పాదాల చెంత చేరే. మా పూజలందుకొని నీవు ఆశీర్వదించరావమ్మా, ఆశీర్వదించరావమ్మా, వారాహి మాతరావమ్మా నవరాత్రి పూజ గై కొనుమా. భక్తులను పాలింప నీవు భువికేగినావు తల్లి, మనసంత నిండి నీవు పులకింపజేసినావు. భక్తులను పాలింప నీవు భువికేగినావు తల్లి, మనసంత నిండి నీవు పులకింపజేసినావు.
నీలోన కలుపుకోవమ్మా, గారాల తల్లి నీవమ్మా, వారాహి మాత రావమ్మా, నవరాత్రి
కొన్ని కార్యక్రమాలను చేయాలి. ఉన్న 30 నెంబరే కాకుండా దానికి ఒక ఛాలెంజ్గా తీసుకొని ఇవాళ జిల్లాలోనే ప్రథమ స్థానం తీసుకొచ్చిన రాష్ట్రకు ప్రత్యేక ధన్యవాదాలు. మరి
వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంకా ఇంతే కాకుండా త్వరలోనే శ్రావణ మాసంలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు నాగేశ్వరరావు గారు. ఈ
దుష్టదోష ఏ ఏ గ్రహదోష సమస్త నరదోష నివృత్త్యర్థం ఆదిత్యాది నవగ్రహ దోష నివారణార్థం మమ కులదేవత శ్రీ నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం ఆదిశక్త్యై నమః. ఓం కరుణాయ నమః. ఓం దివ్యై నమః. ఓం ప్రకృతిరూపిణ్యే నమః. ఓం విధాత్రే నమః. ఓం విద్యాయ నమః. ఓం శుభాయ నమః. ఓం ధర్మస్వరూపిణ్యే నమః. ఓం వైశ్యకులోద్భవాయ నమః. ఓం సర్వస్థాయ నమః. ఓం సర్వజ్ఞానే నమః. ఓం నిత్యాయ నమః. ఓం త్యాగరూపిణ్యే నమః. ఓం భద్రాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం సర్వపూజితాయ నమః. ఓం కుసుమపుత్రికాయ నమః. ఓం కుసుమానందివత్సలాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం మంబీరాయ నమః. ఓం శుభాయ నమః. ఓం సౌందర్య హృదయాయ నమః. ఓం సర్వాహితాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నిత్యముక్తాయ నమః. ఓం సర్వసౌఖ్యప్రదాయిన్యే నమః. సకలధర్మోపదశాలిన్యే నమః.
జగవనితలు రారండి శ్రీదేవదేవికి వడినించగ వనితలు రారండి. సుందరవదన నివాసవి మాతను బహు సుందరముగా అలంకరించి పడతులు భక్తితో పరిపక్వముగా పడతులు భక్తితో పరిపక్వముగా ఫలహారములు నివేదించగా వడినించగ వనితలు రారండి. శ్రీదేవదేవికి వడినించగ వనితలు రారండి. దేవికి వడినించగ వనితలు రారండి. సౌభాగ్యంబుల పసుపు కుంకుమలు కరకంకణములు గాజులు పూలు. సౌభాగ్యంబుల పసుపు కుంకుమలు కరకంకణములు గాజులు పూలు సిరిపాదాల మువ్వలు మెట్టెలు సిరిపాదాల మొవ్వలు మెట్టెలు ధరింపజేసిన ఆర్యుల మాతకు వడినించగ వనితలు రారండి. శ్రీదేవదేవికి వడినించగ వనితలు రారండి, జగవనితలు రారండి. పీతాంబరములు పట్టు వస్త్రములు పట్టు రవికలు తాంబూలాలు. పీతాంబరములు పట్టు వస్త్రములు పట్టు రవికలు తాంబూలాలు స్వర్ణాభరణాల శోభతో వెలిగే స్వర్ణాభరణాల శోభతో వెలిగే మంగళకరమగు తేజోమూర్తికి వడినించగ వనితలు రారండి. శ్రీదేవదేవికి వడినించగ వనితలు రారండి, రారండి. ముత్యము పగడము నల్ల పూసలు పసుపు కొమ్మలు పప్పులుండలు. ముత్యము పగడము నల్ల పూసలు పసుపు కొమ్ములు పప్పులుండలు కొబ్బరి వక్కలు బియ్యము పోసి కొబ్బరి వక్కలు బియ్యము పోసి అమ్మల గన్నా అన్నపూర్ణకు వడినించగ వనితలు రారండి. శ్రీదేవదేవికి వడినించగ వనితలు రారండి, నించగ వనితలు రారండి. భువన భాండముల పాలన చేసే శ్రీ భువనేశ్వరి శ్రీ పరమేశ్వరి. భువన భాండముల పాలన చేసే శ్రీ భువనేశ్వరి శ్రీ పరమేశ్వరి భక్తుల పాలిట కల్పవల్లిగా, భక్తుల పాలిట కల్పవల్లిగా వరాలను సగే వాసవి మాతకు వడినించగ వనితలు రారండి. శ్రీదేవదేవికి వడినించగ వనితలు రారండి.
ఒడి బియ్యం పోయరమ్మ సీతమ్మకే, మిథిలా నగరి రాణి జానకమ్మకే. ఒడి బియ్యం పోయరమ్మ సీతమ్మకే, మిథిలా నగరి రాణి జానకమ్మకే. జనక మహారాజు పట్టికి ఓడి బియ్యము, భూదేవి తనయకి ఓడి బియ్యము. జనక మహారాజు పట్టికి ఓడి బియ్యము, భూదేవి తనయకి ఓడి బియ్యము. శ్రీరామ ప్రియ సఖికి ఓడి బియ్యము, శ్రీరామ ప్రియ సఖికి ఓడి బియ్యము. భక్తులందరి ఇలవేల్పుకు ఓడి బియ్యము. ఓడి బియ్యం పోయరమ్మ సీతమ్మకే, మిథిలా నగరి రాణి జానకమ్మకే. పసుపు కుంకుమలతో సారెను తెచ్చి, పట్టుబట్టలు పెట్టి గాజులు వేసి, పసుపు కుంకుమలతో సారెను తెచ్చి, పట్టుబట్టలను పెట్టి గాజులు వేసి వేసి, పడతులంత పోసిరి ఓడి బియ్యము, పడతులంత పోసిరి ఓడి బియ్యము. సీతమ్మ ఆశీస్సులను నిండుగా పొంది ఒడి బియ్యం పోయరమ్మ సీతమ్మకే, మిథిలా నగరి రాణి జానకమ్మకే. మనసారా సీతమ్మకు ఓడిని నింపి కలకాలము సౌభాగ్యము ఇమ్మని వేడి, మనసారా సీతమ్మకు ఓడిని నింపి చూసిన వారికి పుణ్యప్రదము, చూసిన వారికి పుణ్యప్రదము, మరి పోసిన వారికి జన్మధన్యము. ఒడి బియ్యం పోయరమ్మ సీతమ్మకే, మిథిలా నగరి రాణి జానకమ్మకే, మిథిలా నగరి రాణి జానకమ్మకే, మన జానకమ్మకే. వైకుంఠవాసిని శ్రీ వైష్ణవి, శ్రీలక్ష్మి శ్రీదేవి శ్రీ భార్గవి, చక్కదనాల సిరిమల్లి శ్రీవల్లివి, చల్లని చూపుల జాబిల్లివి. ఓ దేవి, ఓ జగన్మాత, శరణంటి నమ్మ శ్రావణ వరలక్ష్మి, శతకోటి దండాలు శ్రీ వరలక్ష్మి, మది నిండ నమ్మితి శ్రీ మహాలక్ష్మి, మమ్మేలరా.
వారాహి మాతాకి జై! వారాహి మాతాకి జై! వారాహి మాతాకి జై! వారాహి మాతాకి జై!
వారాహి మాతాకి జై. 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 వారాహి మాతాకి.
బోలో వారాహి దేవి మాతా కీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి మాతా కీ నమ పార్వతీపతయే. హర హర శంకర లక్ష్మీ రమణ గోవింద.
జై వాసవి. గిద్దలూరు పట్టణంలోని మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సూర్య నాగేశ్వరరావు కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా గిద్దలూరు పట్టణంలోని అయ్యప్ప స్వామి గుడిలో వెలసిన శ్రీ వారాహి మాత అమ్మవారికి ఒడిబియ్యం కార్యక్రమము ఘనంగా ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క కార్యక్రమంలో మహిళలు భారీగా పాల్గొన్నారు. 102 మంది మహిళలచే కుంకుమ పూజ కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన భక్తులందరికీ, మహిళలందరికీ పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం, స్వీటు అన్ని రకములు అందించడం జరిగినది. అంతేకాకుండా కుంకుమ పూజ అనంతరం వచ్చిన భక్తులకు అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. ఈ అల్పాహార కార్యక్రమానికి సహకరించిన నూకల శ్రీనివాసులు గారిని సూర్య నాగేశ్వరరావు గారు అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మహిళలు అత్యధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సూర్య నాగేశ్వరరావు మరియు కమిటీ సభ్యులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సూర్య నాగేశ్వరరావు, సూర్య రామచంద్రుడు, అరవిటి చంద్రశేఖరు, గర్రె పుల్లయ్య, చెక్కా సత్యనారాయణ, బలుసా లక్ష్మయ్య, ముప్పూరి రాజేశ్వరి, సేగు పద్మావతి, నటుకుల శ్రీనివాసులు, పూజారి సురేష్ స్వామి మరియు పట్టణంలోని ఆర్యవైశ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.